Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి. ఢిల్లీ లిక్కర్ కేసు విచారణలో ఈడీ కేసీఆర్ పేరును ప్రస్తావించలేదు. కవిత లాయర్ మోహిత్ రావు. కవిత లాయర్ మోహిత్ రావు కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు, ఏంటో చూద్దాం. ఢిల్లీ లిక్కర్ కేసు విచారణ సందర్భంగా ఢిల్లీ హైకోర్టులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ పేరును ప్రస్తావించలేదని, కేసీఆర్ పేరు ప్రస్తావించలేదంటే ఈడీ వాళ్ళు. కల్వకుంట్ల కవిత తరఫున లాయర్ మోహిత్ రావు స్పందించారు. కవిత బెయిల్ పిటిషన్ పై వాదాల సందర్భంగా ఈడీ అధికారులు ఈవిడికి బెయిల్ కావాలంటే చేసిందే లత్కోర్ పని, మళ్ళీ దానికి బెయిల్ ఏంటి నాకు అర్థం కాదు. కేసీఆర్ ప్రస్తావన చేశారని వస్తున్న వార్తలు ఎలాంటి వాస్తవం లేదని ఖండించారు. మరోవైపు కవిత బెయిల్పై తీర్పును ఢిల్లీ హైకోర్టు రిజర్వ్ చేసిందంటే ఈవిడ బెయిల్ని తీర్పుని రిజర్వ్ చేసింది హైకోర్టు. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఢిల్లీ హైకోర్టులో దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ పై ఈడీ అధికారులు దాడి చేసిన వాదనపై వస్తున్న అవాస్తవాలను కవిత తరపున న్యాయవాది మోహిత్ రావు తీవ్రంగా ఖండించారు. ఈవిడ తరపున లాయర్ ఎవరైతే ఉన్నారో భయంకరంగా ఖండించారు. ఏంటంటే ఢిల్లీ హైకోర్టులో కవిత బెయిల్ పిటిషన్ పై ఈడీ వాదన చేసిందని, అయితే అందులో ఎక్కడ కేసీఆర్ పేరు ప్రస్తావించాలని స్పష్టం చేసింది. ఈడీ వాదన చేసింది ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో, బట్ అందులో కేసీఆర్ పేరు అయితే లేదంట. ఢిల్లీ లిక్కర్ కేసు గురించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక కల్వకుంట్ల కవిత ముందే చెప్పారని, తన టీం సభ్యులను ఢిల్లీలో ఆమె నివాసంలో కేసీఆర్ పరిచయం చేశారని వస్తున్న వార్తలను అసత్యాలని మోహిత్ రావు తెలిపారు. కేసీఆర్ దగ్గర ఉన్నాడు, వాళ్ళందరినీ పరిచయం చేశాడు, కేసీఆర్ ద్వారా ఈవిడ లిక్కర్ స్కామ్ జరిగిందని ఒక వస్తున్న వార్త అవన్నీ అవాస్తవమని మోహిత్ రావు లాయర్ తెలిపారంట. అసలు కవిత బెయిల్ పిటిషన్ సందర్భంగా ఈడీ చేసిన వాదనలో కేసీఆర్ ప్రస్తావన జరగలేదని తెలిపారు. ఈ కేసు అప్రూవర్ గా మారిన మాగుంట రాఘవారెడ్డి గురించి, ఆయన తండ్రి మాగుంట శ్రీనివాసరెడ్డి గురించి ఢిల్లీ హైకోర్టులో ఈడీ న్యాయవాదులు ప్రస్తావించారని వెల్లడించారు. ఈ రాఘవరెడ్డి పేరే ప్రస్తావించారంటే కేసీఆర్ పేరు ప్రస్తావించలేదంట. అయితే ఈడీ అధికారుల వాదనలో మాగుంట శ్రీనివాసరెడ్డి పేరును ప్రస్తావించగా అది కేసీఆర్ కు అన్వయించి వార్తలు ప్రసారం చేయడం సరికాదని తెలిపారు. మాగుంట రాఘవరెడ్డి తండ్రి మాగుంట శ్రీనివాసరెడ్డి అంటూ ఈడీ వాదనలు తప్పు అని మీడియా తరపున రాంగ్ అని చెప్పుకుంటూ వచ్చారంట వీళ్ళు. ఇక ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన కల్వకుంట్ల కవిత బెయిల్ పిటిషన్ పై ఢిల్లీ హైకోర్టులో ఇరుపక్షాల వాదనలు ముగిశాయి. దీంతో హైకోర్టు జడ్జి స్వర్ణకాంత శర్మ తీర్పును రిజర్వ్ చేశారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఆ కన్వర్జేషన్ ని తీర్పును రిజర్వ్ చేశారు ఆ జడ్జి స్వర్ణకాంత శర్మ. అయితే ఢిల్లీ మద్యం విధానం గురించి కేసీఆర్ కు ముందే కవిత చెప్పారనే వార్తలు ఇవాళ గప్పుమన్నాయి. మొత్తానికి ఏంటంటే మోహిత్ రావు తెలిపారు, అసలు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి ముందే కల్వకుంట్ల కవిత కేసీఆర్ చెప్పలేదంట, అదంతా అవాస్తవం, ఫేక్, నమ్మద్దని క్లియర్ గా క్లారిటీగా చెప్పేశారు కవిత తరఫున లాయర్ అయిన మోహిత్ రావు. అది నిజమా అబద్ధమా తేలాలంటే మనం చూడాలి. బట్ బెయిల్ పిటిషన్ పై చూస్తున్నారంటే ఇప్పుడు బెయిల్ వస్తుందా రాదో, నాకు తెలిసి 2-3 ఇయర్స్ వరకు బయటకు రాదని నేను అనుకుంటున్నాను. కోర్టులు ఏ విధంగా తీర్పిస్తావో లేదా కేంద్ర ప్రభుత్వం వీళ్ళకి ఇన్వాల్వ్ ఏ విధంగా చూస్తుందో తెలియాలంటే let's watch and see. మనం వెయిట్ చేయాలి. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.